గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్లో ఫేజ్ టు లైఫ్ లైన్ హాస్పిటల్ పక్కన అరిసా హౌస్ నూతనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా విజయరాజ్ మాట్లాడుతూ స్వచ్ఛమైన నాణ్యత కలిగిన నేతి అరిసెలు, పిండి వంటలు, గానుగ నూనెతో తయారు చేసిన పచ్చళ్ళు, అన్ని రకాల స్వీట్స్ అందుబాటులో ఉన్నాయని అందరూ ఒకసారి విజిట్ చేసి మమ్మల్ని ఆశీర్వదించాలని, ఫంక్షన్లకు ఆర్డర్ ఇస్తే చేసి ఇస్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
దీనికి పెట్టాను కదా.
విశ్వమంతట్లో కూడా మా ప్రభు, ఓ నీ నామం మానవుడిగా అయ్యి మా ప్రభు, మానవ కోటికి నీవు మరణించి మా ప్రభు, నీ పవిత్రమైన రక్తాన్ని కార్చి మా ప్రభు, మానవ కోటికి పాప విమోచన చేశావు.
ఇది గత కొన్ని సంవత్సరాలుగా మేము ఇంట్లో ఇంట్లోనే మ్యానుఫ్యాక్చర్ చేసాము మేము. కానీ ఈ మధ్యకాలంలో ఏంటి అంటే మేము ఇది ఈ ప్రోడక్ట్ని ప్రజల్లోకి అందరికి తీసుకెళ్ళాలని చెప్పి సో అరిసా హౌస్ అనే సంస్థను స్థాపించడం జరిగింది. ఇక్కడ జరిగే ప్రతి ప్రోడక్ట్ కేవలం క్వాలిటీని, అదేవిధంగా ఇంట్లో మన పిల్లలకి కానీ లేదా ఇంట్లో వాళ్ళకి ఎలాగైతే శ్రద్ధతో మనం చేసి పెడతామో అటువంటి విధానంతోనే చేయడం అనేది జరిగిందండి. ఇక్కడ జరిగి ప్రత్యేకమైనది ఏంటంటే నేతి అరిసెలు అండి. ఈ నేతి అరిసెలు స్వచ్ఛమైన నేతితో, అదేవిధంగా దానిలో వాడే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా సొంత మా తయారీతో చేసిందండి. అదేవిధంగా పచ్చళ్ళు గానుగ నూనెతో చేసింది. హాట్ ఐటమ్ మొత్తం కూడా అండి మొత్తం శనగ నూనెతో చేసింది. మా యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే no maida, no Dalda, no palm oil, అదేవిధంగా నో రిఫైన్డ్ ఆయిల్. సో ప్రతిదీ కూడా స్వచ్ఛమైన శనగ నూనెతో అదేవిధంగా గానుగ నూనెతో చేసేయడం అనేది మా ప్రత్యేకమైనటువంటి మా ప్రత్యేకత. సో దయచేసి మీరు అందరూ రావచ్చు, వచ్చి ఒకసారి టేస్ట్ చూసిన తర్వాత మీకు దీని యొక్క క్వాలిటీ, దీని యొక్క విధానం అనేది మీకు అర్థమవుతుంది. Thank you.
Address చెప్పండి ఒకసారి. అడ్రస్
అడ్రస్ అనేది ఇది ఇన్నర్ రింగ్ రోడ్ ఫేస్ వన్ అండి, ఇన్నర్ స్క్వేర్ హోటల్ పక్కనే ఉంటుంది. All of you welcome.
ఏమేమి దొరుకుతాయి ఇక్కడ మామూలు ఐటమ్స్? ఐటమ్స్ ఫుడ్ ఐటమ్స్.
So గానుగ నూనెతో చేసిన చాలా రకాలైన పచ్చళ్ళు ఉన్నాయండి. అదేవిధంగా మనకి స్పెషల్ చికెన్ పచ్చడి, గోంగూర, పండు మిరప, అదేవిధంగా టమాటా పచ్చడి, అట్లానే కారపళ్ళు, కాకరకాయ కారం, నల్ల కారం, ఇట్లా రకరకాల కారాలు. మా దగ్గర మెంతి పసుపు కూడా దొరుకుతుంది. అదేవిధంగా మామూలు పసుపు ప్రత్యేకంగా కొమ్ముల దగ్గర కొమ్ములతో తయారు చేసి కొట్టించింది. అదేవిధంగా హాట్ ఐటమ్స్ అన్నీ, అదేవిధంగా స్వీట్ ఐటమ్స్ ప్రత్యేకంగా నేతి అరిసెలు, సజ్జ బూరెలు, కొబ్బరి బూరెలు, గవ్వలు, ఇట్లాంటి ప్రత్యేకమైన ఐటమ్స్ మా దగ్గర. Thank you.